ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన SaiBabaWords ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ముందుగా సాయి భక్తులందరూ కూడా నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా సాయిబాబా గారి దివ్య ఆశీస్సులతో ఎప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయిబాబా గారు మనకు అందిస్తున్న సందేశం అంటే ఏంటి కనుక బిడ్డ, నాకు ఎప్పుడు ఉద్యోగం వస్తుంది బాబా అని అడుగుతూ ఉంటావు కదా బిడ్డ, అందుకే నీ ముందర 3 పువ్వుల్ని ఉంచాను. ఇందులో ఒకదానిని తాకు తల్లి అని సాయిబాబా గారు చెప్తున్నారు. సాయిబాబా గారు ఎందుకు ఇలా చెప్తున్నారు? ఆ పువ్వుల్ని తాకితే మనకి ఏం లభిస్తుంది, మనకు ఎటువంటి సమాధానం లభిస్తుంది అని తెలుసుకోవాలంటే ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళాలి. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికి ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోని ఫుల్గా చూడడానికి ప్రయత్నించండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. ఓం సాయిరామ్. తల్లి, నెమ్మదిగా కళ్ళు మూసుకో తల్లి. ఇప్పుడు నువ్వు బాబా మందిరంలో ఉన్నట్టు ఊహించు. బాబా గారు నీ తల మీద చేపెట్టి ఆశీర్వదిస్తున్నట్టు ఊహించు తల్లి. ఇప్పుడు నీ ముందర 3 పుష్పాలు ఉన్నాయి. ఒకటి లిల్లీ, ఇంకొకటి రోజ్, ఇక మూడవది మ్యారీగోల్డ్. ఇందులో మూడింటిలో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకో తల్లి. ఒక్కసారి సెలెక్ట్ చేసుకున్నాక మళ్ళీ వెనక్కి రాకు తల్లి. అది సాయిబాబా గారు నీకు అందిస్తున్న సందేశం. ఒక పువ్వును ఎంచుకున్నావా తల్లి? ఇక మొదటిగా లిల్లీ ఫ్లవర్ని ఎంచుకున్న వారి కోసం సాయిబాబా గారు ఎటువంటి సందేశాన్ని ఇచ్చారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తల్లి, మీరు లిల్లీ కార్డ్ని ఎంచుకున్నట్లయితే సాయిబాబా ఆశీర్వాదంతో ఉద్యోగంలో చాలా మంచి అవకాశాలు వస్తాయి అని చెప్పగలను. ఈ కార్డ్ చూడగానే మీకు కొత్త శుభ సంకేతాలు, సక్సెస్కి దారులు కనిపిస్తాయి. మీ ప్రతి ప్రయత్నం మీ మీద ఫెయిత్, డెలిగెన్స్తో కలిసి ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. తల్లి, మీ talent, hard work, discipline positive వేలో ఉపయోగిస్తే సక్సెస్ గ్యారంటీగా వస్తుంది. లిల్లీ కార్డ్ తల్లి చెప్తుంది, శాంతితో, శ్రద్ధతో నీ ప్రయత్నంలో నిన్ను దగ్గరగా తీసుకెళ్తుంది. జాబ్ కోసం ఇంటర్వ్యూ, అప్లికేషన్ ప్రిపరేషన్లో ఉన్నప్పుడు సాయిబాబా వల్ల స్ట్రెంగ్త్ మీతో ఉంటుంది. లిల్లీ కార్డ్ చెప్తుంది తల్లి, పేషెన్స్ మరియు కాన్ఫిడెన్స్ మెయింటైన్ చేయడం చాలా ఇంపార్టెంట్. ప్రతి స్టెప్స్లో పాజిటివ్ యాటిట్యూడ్ మెయింటైన్ చేయండి. సాయిబాబా మీకు గైడెన్స్ ఇస్తారు. జాబ్ కోసం అప్లై చేసిన వారికి ఈ కార్డ్ అన్ఎక్స్పెక్టెడ్ ఆపర్చునిటీస్ చూపిస్తుంది. తల్లి, కొన్ని డోర్స్ క్లోజ్ అవ్వడం న్యాచురల్, కానీ బాబా బ్లెస్సింగ్స్తో మరొక డోర్స్ ఓపెన్ అవుతాయి. మీ networking, learning, communication skills improve చేస్తే పర్ఫెక్ట్ ఆపర్చునిటీ మీకు వస్తుంది. లిల్లీ కార్డ్ తల్లి చెప్తోంది ఏమిటంటే, మీరు శ్రద్ధతో, ఫెయిత్తో ఉంటే 48 గంటల్లో కూడా మీ జీవితంలో చేంజెస్ కనిపిస్తాయి అని లిల్లీ కార్డ్ చెప్తోంది తల్లి. కాన్ఫిడెన్స్ ఇస్తుంది, స్ట్రెస్ తగ్గిస్తుంది, మీ అటెంప్ట్స్కి రికగ్నిషన్ వస్తుంది. జాబ్ కోసం ప్రిపేర్ అవుతున్నప్పుడు సాయిబాబా ప్రేయర్స్తో మీకు కరేజ్, ఎనర్జీ, క్లారిటీ వస్తుంది తల్లి. ఈ కార్డ్ హార్డ్ వర్క్ని సపోర్ట్ చేస్తుంది, టాలెంట్ని షోకేస్ చేయడానికి పర్ఫెక్ట్ స్టేజ్ ఇస్తుంది. మైండ్లో నెగిటివ్ థాట్స్ వస్తే ప్రేయర్, ఫెయిత్తో ధైర్యం పెరుగుతుంది. లిల్లీ కార్డ్ చెప్తుంది తల్లి, మీరు శ్రద్ధతో ప్రేయర్ చేస్తే సాయిబాబా మీకు సక్సెస్ గ్యారంటీగా ఇస్తారు అని. ఇక రెండవ కార్డ్ రోజ్ కార్డ్ ఎంచుకున్న వారి కోసం సాయిబాబా గారు ఇస్తున్న సందేశాన్ని ఏంటో తెలుసుకుందాం. తల్లి, రోజ్ కార్డ్ని ఎంచుకున్న వారి కోసం సాయిబాబా బ్లెస్సింగ్స్తో జాబ్లో రికగ్నిషన్ వస్తుంది, అప్రిషియేషన్, కొత్త ఆపర్చునిటీస్ వస్తాయి. ఈ కార్డ్ చూపిస్తోంది తల్లి, మీ ఎఫర్ట్ నోటీస్ అవుతాయి. ముఖ్యంగా ఇంటర్వ్యూ స్కిల్స్ డెవలప్మెంట్, కమ్యూనికేషన్లో. రోజ్ కార్డ్ తల్లి చెప్తోంది ఏమిటంటే, మీ హార్డ్ వర్క్, పేషెన్స్ మీ కెరీర్లో గ్రోత్ ఇస్తుంది. మీ అటెంప్ట్స్కి ప్రాపర్ గైడెన్స్, పాజిటివ్ వైబ్స్ వస్తాయి తల్లి. జాబ్ ప్రిపరేషన్లో సాయిబాబాకి శ్రద్ధతో ప్రేయర్ చేస్తే కాన్ఫిడెన్స్ ఆటోమేటిక్గా పెరుగుతుంది. రోజ్ కార్డ్ ఏమని చెప్తుందంటే తల్లి, సపోర్ట్ సిస్టమ్, గైడెన్స్ చాలా ఇంపార్టెంట్. మీ ఫ్రెండ్స్, మెంటర్స్, కొలీగ్స్తో ఇంటరాక్షన్లో పాజిటివ్ ఎనర్జీ మెయింటైన్ చేయండి. ఈ కార్డ్ చూపిస్తోంది తల్లి, జాబ్లో న్యూ రోల్ లేదా ప్రమోషన్కి పర్ఫెక్ట్ టైమింగ్ రావచ్చు తల్లి. కొన్ని ఆపర్చునిటీస్ డిలే అవ్వడం నార్మల్, కానీ సాయిబాబా బ్లెస్సింగ్స్తో పర్ఫెక్ట్ టైంలో సక్సెస్ వస్తుంది. మీ డెడికేషన్, కమిట్మెంట్, సిన్సియారిటీకి రికగ్నిషన్ దొరుకుతుంది. రోజ్ కార్డ్ చెప్తుంది తల్లి, శ్రద్ధ, హార్డ్ వర్క్, ఫెయిత్తో మీ కెరీర్ బ్రైట్ అవుతుంది అని. రోజ్ కార్డ్ చూపిస్తోంది తల్లి, మీకు కరేజ్, మెంటల్ స్ట్రెంగ్త్, పాజిటివిటీ ఇస్తుంది. జాబ్లో హర్డల్స్ వస్తే బాబా ప్రేయర్స్తో ఓవర్కమ్ అవ్వచ్చు. ఈ card practical steps, learning, continuous ఇంప్రూవ్మెంట్ని highlight చేస్తుంది. తల్లి, మీ పేషెన్స్, ఫెయిత్, సాయిబాబా గైడెన్స్తో అన్ఎక్స్పెక్టెడ్ సక్సెస్కి ఫెయిత్ తయారవుతుంది.
రోజ్ కార్డ్ తల్లి ఏమని చెప్తుందంటే శ్రద్ధ, హార్డ్ వర్క్, ఫెయిత్ కలిపి మీ లైఫ్లో మిరాకిల్స్ చూడండి అని చెప్తుంది. ఇక మూడవ కార్డ్, చివరి కార్డ్ మ్యారీగోల్డ్ కార్డ్ ఎంచుకున్న వారి కోసం సాయిబాబా గారు ఏమని సందేశం ఇస్తున్నారో తెలుసుకుందాం తల్లి. సాయిబాబా బ్లెస్సింగ్స్తో bright future, quick result, career opportunities వస్తాయి. ఈ కార్డ్ చూపిస్తోంది తల్లి, ప్రతి ఎఫర్ట్కి రివార్డ్ ఉంటుంది తల్లి. జాబ్ కోసం అప్లై చేసిన వారికి సాయిబాబా గైడెన్స్తో ఇంటర్వ్యూ సక్సెస్, న్యూ జాబ్ లేదా ప్రమోషన్కి పర్ఫెక్ట్ టైమింగ్ వస్తుంది. మ్యారీగోల్డ్ కార్డ్ తల్లి ఏమని చెప్తుందంటే మీ శ్రద్ధ, డిటర్మినేషన్, హార్డ్ వర్క్తో మిరాకిల్స్ జరుగుతాయి అని చెప్తోంది తల్లి. మ్యారీగోల్డ్ కార్డ్ ఏమని చెప్తుందంటే తల్లి, ఇంకా ఎనర్జీ, మోటివేషన్, కరేజ్ ఇస్తుంది. జాబ్లో సక్సెస్ కోసం ప్రిపరేషన్లో బాబా బ్లెస్సింగ్స్తో కాన్ఫిడెన్స్, క్లారిటీ, డిటర్మినేషన్ వస్తాయి తల్లి. కొన్ని ప్రాబ్లమ్స్, డిలే టెంపరరీ మాత్రమే. బాబా గైడెన్స్తో పర్ఫెక్ట్ ఆపర్చునిటీ మీకు వస్తుంది. మ్యారీగోల్డ్ చూపిస్తోంది తల్లి, మీరు ఫెయిత్తో అవసరమైన ఆపర్చునిటీస్ గ్రాప్ చేయండి, సక్సెస్ మీ సైడ్లో ఉంటుంది తల్లి. మ్యారీగోల్డ్ కార్డ్ చెప్తుంది ఏమిటంటే light, brightness, growth symbol. Job ప్రిపరేషన్లో సాయిబాబా ప్రేయర్స్తో ఇన్స్పిరేషన్, ఎనర్జీ వస్తుంది. ఈ కార్డ్ చెప్తుంది తల్లి, శ్రద్ధ, హార్డ్ వర్క్, పాజిటివ్ యాటిట్యూడ్తో మీ జీవితంలో మిరాకిల్స్ చూడండి అని. జాబ్లో సక్సెస్, రికగ్నిషన్, కెరీర్ గ్రోత్కి మ్యారీగోల్డ్ కార్డ్ బ్లెస్సింగ్స్తో అన్లిమిటెడ్ తల్లి. ఈ ఫ్లవర్ ఎంచుకున్న వారికి 48 గంటల్లో కూడా పాజిటివ్ చేంజెస్ కనిపిస్తాయి. విన్నారుగా ఈరోజు సాయిబాబా గారు మనకు అందిస్తున్న సందేశాన్ని. మీరు ఏ కార్డ్ ఎంచుకున్నారో కమెంట్ బాక్స్లో తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకు కూడా షేర్ చేసి ఈ ముఖ్యమైన విషయాన్ని తెలియచేయండి. అలాగే ఎవరైతే కొత్తగా మన సాయిబాబా వర్డ్స్ ఛానల్ని విజిట్ చేసి ఉంటే వారు మన సాయిబాబా వర్డ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే సాయిబాబా గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.